Hi darling, how are you? Hi darling, I'm good. నువ్వెలా ఉన్నావు? Fine with my beautiful vodka. Yeah. అమ్మని, ఏది వదిలినా ఇది వదిలేలా లేవుగా నువ్వు. నీకు తెలుసు కదా darling, vodka is the secret of my energy. Yeah. ఇంకా వోడ్కా గోల ఆపు డార్లింగ్, మ్యాటర్ ఏంటో చెప్పు. కన్నప్ప సినిమా చూశాను, బాగుంది. అందరూ ప్రభాస్ వల్లే కన్నప్ప సూపర్ హిట్ అయిందని అంటున్నారు. అందరిదాకా ఎందుకు, నాకు కూడా అలాగే అనిపించింది. యా. నీకు అలా అనిపించిందా కర్మ darling? First of all congrats Prabhas. నాకు దేనికి congrats? Cinema bumper hit talk సొంతం చేసుకున్నందుకు. ఇదిగో ఆర్జీవి డార్లింగ్, సినిమా వాళ్ళది, ఆ కంగ్రాట్స్ ఏదో వాళ్ళకి చెప్పు. అందులో నాది ఒక పాత్ర మాత్రమే. అందరూ కూడా ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డారు. యా, నాకు అదే అనిపించింది. అసలు వండర్ ఏంటంటే విష్ణు కూడా ఈ సినిమాలో అద్భుతంగా నటించాడు. అందులో వండర్ ఏముంది డార్లింగ్, తను కూడా ఒక మంచి నటుడేగా. నాకెప్పుడు కూడా ఏ సినిమాలో కూడా తన నటన కనపడలేదు, అందుకే అంటున్నాను. యా. వచ్చిన పని అయిపోయిందా, ఇక నేను వెళ్ళనా? నేను మంచోన్న ఆర్జీవి, నన్ను కాంట్రవర్సీలకు లాగమాకం. ఓకే, మీ బావ పాత్ర కూడా బాగుంది. మోహన్ బాబు బావ గురించి ప్రత్యేకంగా చెప్పాలబోయా, కుమ్మేశాడు. సరే, ఇంకో విషయం ఏంటంటే నువ్వు ప్రీ రిలీజ్ ఫంక్షన్లలో, సినిమా ప్రమోషన్స్లో ఎక్కడా కూడా కనపడలేదు. Why? Yeah. నీకు ఇంతకు ముందే చెప్పాను మతిమరుపు డార్లింగ్, ఆ సినిమా వాళ్ళది, వాళ్ళే ప్రమోషన్స్ చేసుకోవాలి, నేను చేస్తే అస్సలు బాగోదు. అది కాదు, చిన్న చిన్న సినిమాల్ని కూడా ఎంకరేజ్ చేసే నువ్వు ఈ సినిమాకి రాకపోవడం వెనక కారణం ఏముంది అని అడుగుతున్నా. యా. ఇది పెద్ద సినిమా కాబట్టి నేను రాలేదు. మ్యాటర్లోకి రావయ్యా స్వామి. ఓకే, ఈ సినిమాలో ఏదైనా బ్యాక్ డ్రాప్ ఉందంటే అది కేవలం మ్యూజిక్. మ్యూజిక్ అంత అనిపించలేదని నాకు అనిపించింది. యా. ఇవన్నీ నన్నెందుకు అడుగుతున్నావు డార్లింగ్? నేను ఆ సినిమాలో నటించాను అంతే. అవన్నీ డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని, అవసరమైతే మ్యూజిక్ డైరెక్టర్ని అడుగు, వాళ్ళు చెప్తారు. ప్రభాస్, నీకు కోపం వస్తుంది. యా. ఎందుకు? కోపం కాదు, నువ్వు అడిగే ప్రశ్నలకి నిన్ను ఇక్కడే ముక్కలు ముక్కలుగా నరకాలి అని ఉంది. వెయిట్, కన్నప్ప మూవీకి ఎంత రేటింగ్ ఇస్తావు? సినిమాలో నేను కూడా నటించాను కాబట్టి నువ్వు రేటింగ్ ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు కర్మ? యా, నీ కోసం నేను సినిమాకి ఫైవ్కి ఫోర్ ఇస్తున్నా. Yeah. Okay, thank you darling, ఇక నేను వెళ్ళొస్తాను. One last question darling. ఏంటో అడిగి తగిలేడు. రాజాసాబ్ సినిమా ఎలా ఉండబోతుంది? ఖచ్చితంగా సినిమాలాగే ఉంటుంది, సీరియల్లో మాత్రం అస్సలు ఉండదు. సి కామెడీ చేయకు ప్రభాస్ డార్లింగ్. ఎవడు కామెడీ చేసేది? ఎవడు కామెడీ చేసేది? అన్ని తెక్క తెక్క ప్రశ్నలు అడుగుతున్నావు తొక్కలో వర్మ. నేను కరెక్ట్గానే అడుగుతున్నాను. యా. చూడు డార్లింగ్, నీ బ్రెయిన్ మొత్తం చితికిపోయినట్లుంది. ఒక స్ట్రాంగ్ వోడ్కా పెగ్గు తాగు, అన్నీ సెట్ అయిపోతాయి. ఏమంటావు?
అయిపోయి.